హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వెనకాల కనిపిస్తుంగానే గణేష్ నిమగ్నం జరుగుతుంది. ఇంకా దానికోసం అయితే అన్నయ్య వాళ్ళు చాలా బాగా డెకరేషన్ చేసినారు ఇక్కడైతే. ఇంకా లైటింగ్స్ ఏమో మెరుపులు అవి కూడా చేసినారు. అవి ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. ఇలా చేసినారు వినాయకుని నిమగ్నానికి ముందు. చాలా బాగా అనిపించింది. ఇంకా దానికోసం అయితే మేము కూడా వెళ్ళాం. అన్నయ్య వాళ్ళైతే ఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారు. నాకు కూడా డ్యాన్స్ చేస్తే బాగుండు అనిపించింది. అనిపించుకున్న కొద్దిసేపటికే లేడీస్ చాలామంది డ్యాన్స్ రెడీ అయినారు. దాంట్లో నన్ను నేను కూడా వెళ్ళినాను వేయడానికి. చాలా బాగా అనిపించింది. నాకు వచ్చిన రెండు స్టెప్లు అయితే ఏదో ఒకలా అయితే వేసేసినాను. ఇంకా ఈ సంతోషాలు అయితే రేపటి నుంచి ఉండవు కదండి. ఎందుకంటే వినాయకుడినంతసేపు ఒక మనసు నిండుగా ఉంటుంది. అలాగే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే గల్లీ గల్లీలో సౌండ్ అనేది మారు మోగిపోతుంది కదండి. మనకు వినాయకుడు ఉన్నన్ని రోజులు చాలా చాలా బాగా అనిపిస్తుంది కదండి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా ఎంజాయ్ చేశారండి ఇక్కడైతే. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అక్క వాళ్ళు కూడా అయితే చాలా బాగా డ్యాన్స్ చేసినారండి. వచ్చిన స్టెప్పు రాని స్టెప్ ఏదో ఒకటి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇంకా వినాయకుని లాస్ట్ రోజు కావడంతో ఫుల్ ఫుల్ డ్యాన్స్ చేసేసినారు. ఓకే అండి, బాయ్ బాయ్. మా.